హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది మనకి AP EAMCET 2025లోని 40 మార్క్స్ అయితే మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే అనుకుంటున్నారనమాట. అయితే రెస్పాన్స్ షీట్లోని వాళ్ళకి సంబంధించి మార్క్స్ కౌంట్ చేసుకున్నప్పుడు మనం నిన్న చెప్పిన యూజ్ చేసిన టూల్ ద్వారా అయినా సరే కౌంట్ చేసినప్పుడైనా సరే, సో ఆటోమేటిక్గా కౌంట్ చేసినప్పుడైనా లేకపోతే మాన్యువల్గా మీరు కౌంట్ చేసుకున్నప్పటికీ కూడా మీకు 40 మార్క్స్ అయితే వాళ్ళు క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే అనుకుంటున్నారు. అయితే మనకి రెస్పాన్స్ షీట్లో వచ్చిన 40 మార్క్స్ అయితే మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే కాదండి. మనకి మార్క్స్ అనేవి డిక్రీజ్ కూడా అవుతూ ఉంటాయండి. అయితే మార్క్స్ అనేవి రెండు విధాలుగా మనకి డిక్రీజ్ అయితే అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనా? అయితే ఈ మార్క్స్ అనేవి ఎట్లా డిక్రీజ్ అవుతాయి, నార్మలైజేషన్ ప్రక్రియలో ఎట్లా డిక్రీజ్ అవుతాయి, లేకపోతే ఇంకో ప్రాసెస్లో ఎట్లా డిక్రీజ్ అవుతాయి అని చెప్పేసి తెలుసుకుందాం అనమాట. అట్లాగే లాస్ట్లో వచ్చేసరికి మనకి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, ఓకేనా? సో మనకి టెంటేటివ్ డేట్లోనే రిలీజ్ చేస్తారు, అందుకని ముందే రిలీజ్ చేస్తారు అని చెప్పేసి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే వాళ్ళ వెబ్సైట్లో మెన్షన్ చేసిన డేట్ కన్నా కూడా రిజల్ట్స్ అనేవి ఎప్పుడు కూడా ముందే వస్తాయి కాబట్టి మరి ఏ రోజు వచ్చే అవకాశం ఉందో కూడా మనం తెలుసుకోబోతున్నాం, ఓకేనా? సో మీలో ఇంకెవరి సరే వీడియో లైక్ చేయలేదా? బట్ లైక్ అయితే చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే AP EAMCET 2025 సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీ వరకు అయితే నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి అయితే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే, ఓకేనా? అది కూడా లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకపోయినట్లయితే సో లైక్ చేస్తే నాకు మరింత మోటివేషన్ అయితే వచ్చి మరిన్ని వీడియోస్ చేయాలని చెప్పేసి ఎంత మోటివేషన్ ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ అయితే చేయండి అనమాట. ఇక టాపిక్ అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా మనకి రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులు ఫైనల్ మార్కులు ఎందుకు కాదు అని అంటాం అనుకున్నట్లయితే రెస్పాన్స్ షీట్లోని మీకు 40 మార్క్స్ రావచ్చు. ఓకే, రెస్పాన్స్ షీట్లో మీకు 40 మార్క్స్ వచ్చినప్పుడు కూడా మీరు 40 మార్క్స్ కరెక్ట్గా పెట్టినప్పుడు కూడా మనకి కీ అబ్జెక్షన్స్ అనేవి రేస్ చేస్తారండి, ఓకేనా? స్టూడెంట్స్ అందరూ కూడా మనకి కీ అబ్జెక్షన్స్ని రేస్ చేస్తారనమాట. అట్లా రేస్ చేసినప్పుడు ఏమవుతుంది అనుకున్నట్లయితే ఈ కీ అబ్జెక్షన్స్ ద్వారా సో వాళ్ళైతే స్టూడెంట్స్ అన్ని కూడా మీరు ఇచ్చిన ఆప్షన్స్ రాంగ్ అని చెప్పేసి సో వాళ్ళు ఆప్షన్స్ చేంజ్ చేస్తారనమాట. అట్లా చేంజ్ అయినప్పుడు ఏమవుతుంది నార్మల్గా, అలా చేంజ్ అయినప్పుడు ఏమవుతుంది అనుకున్నట్లయితే రెస్పాన్స్ షీట్లో మీరు పెట్టిన ఆన్సర్లు కూడా కొన్నిసార్లు తప్పు అయితే అవుతాయి అనమాట. సో దానివల్ల మీకు 38, 39, ఓకే 37 మార్క్స్ అయితే అట్లా వచ్చే అవకాశం కూడా ఉంటుంది, ఓకేనా? సో మీరు అన్ని పర్ఫెక్ట్గా పెట్టాను, నాకు అన్ని కరెక్ట్గా ఉన్నాయి అనుకున్నా సరే మీకు రెస్పాన్స్ షీట్లోని ఆన్సర్స్ చేంజ్ అయినప్పుడు మీకు కూడా ఒక 1 or 2 marks deduct అయితే అవుతాయి. సో ఎక్కువగా రెస్పాన్స్ షీట్ ద్వారా చేంజెస్ అయ్యేది ఎంత మార్కులు అంటే 2 or 3 marks అనమాట. సో అందుకని ఎక్కువ అయితే రేర్ కండిషన్, చాలా చాలా రేర్ కండిషన్లో 4 మార్క్స్ వరకు కూడా చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దానివల్ల ఏంటి అనుకున్నట్లయితే మీరు ఒక 50 సో మన ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు వచ్చేసరికి మనకి Sastra college of pharmaceutical education వాళ్ళు అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి శాస్త్ర కాలేజెస్ నుంచి అయితే మాత్రం శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి సో మనకి బీఎస్సీ నర్సింగ్, అలాగే ఫార్మసీ, ఇంకా దాంతోపాటు పారామెడికల్ కోర్సెస్ ఏవైతే బీపీటీ కోర్సులు ఉన్నాయో సో అవన్నీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు గర్ల్స్ కాలేజెస్ అయితే ఉన్నాయి. సో దాంతోపాటు మనకి ఏవైతే ఫుల్ సెక్యూరిటీ, ఇంకా మంచి హాస్టల్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ, దాంతోపాటు మెస్ ఫెసిలిటీ, ఇలాంటి అన్ని ఫెసిలిటీస్తో ఇంటర్ బైపీసీ చేస్తున్న వాళ్ళకి మంచిగా ఏదైతే బైపీసీకి సంబంధించి కోర్సు ఏవైతే నర్సింగ్, ఫార్మసీ, ఇంకా వీటైతే ఫిజియోథెరపీ లాంటి కోర్సెస్ అయితే మాత్రం అందిస్తున్నాయి అనమాట. సో వెంటనే కూడా మీరు మీ యొక్క ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత సో మీకు సంబంధించి సో మెడికల్ కౌన్సిలింగ్లో వీటన్నింటిలో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టి మంచిగా సీట్ అయితే పొందుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. సంపాదించుకున్నట్లయితే, అంటే ఒక 45 మార్క్స్ అనేది సంపాదించుకున్నట్లయితే మీరు సేఫ్ స్కోర్ అనమాట. అందుకని తక్కువ మార్కులు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఈ కీ అబ్జెక్షన్స్ వల్ల మార్కులు అనేవి అటు ఇటు అవుతూ ఉంటున్నాయి కాబట్టి మీ వచ్చే మార్కులు కూడా అటు ఇటు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది అఫీషియల్గా ఏపీ ఎంసెట్ వాళ్ళు మనకి రిలీజ్ చేసిన డేటా అనమాట. నార్మలైజేషన్లోని మనకి ఈజీ షిఫ్ట్ వాళ్ళకి ఏ విధంగా మార్క్స్ డిడక్ట్ చేస్తారని చెప్పేసి వాళ్ళకి ఎగ్జాంపుల్ ఫార్మాట్లు ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా స్టూడెంట్కి మ్యాథ్స్లో 0 వచ్చాయనుకుందాం. ఓకే, మ్యాథ్స్ ఎన్ని మార్కులు వచ్చాయి? 0 మార్క్స్ వచ్చాయనుకుందాం. అట్లా 0 మార్క్స్ వచ్చినప్పుడు ఆ స్టూడెంట్కి సంబంధించి -4 అయితే నార్మలైజేషన్ మార్కుల్లో యాడ్ అయ్యాయి అనమాట. అలాగే ఇక్కడ ఫిజిక్స్లో 0 వచ్చిన వాళ్ళకి -1.4, 0 వచ్చిన వాళ్ళకి -1.49 అయితే డిడక్ట్ అయ్యి లాస్ట్కి అతనికి 0 వచ్చినప్పుడు కూడా అతనికి నార్మలైజేషన్ మార్కులోని -7 మార్క్స్ అయితే పడిపోయింది. ఓకే, సేమ్ ఇక్కడ కూడా 16 మార్క్స్ అనేవి అతనికి వచ్చినప్పుడు నార్మలైజేషన్ మార్కులు ఎన్ని మార్కులు పోయాయి అనుకున్నట్లయితే 9 మార్క్స్ అనమాట. 9 మార్క్స్ వచ్చి అంటే అప్రాక్సిమేట్గా 7 మార్క్స్ అనేవి మైనస్ అయితే అయిపోయాయి. చూస్తారు కదా, నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల కూడా మనకి మార్కులు అనేవి డిడక్ట్ అయితే అవుతాయి. ఈజీ షిఫ్ట్ వాళ్ళకి 40 మార్క్స్ అనుకుంటే 40 మార్క్స్ అయితే కాదు, ఈజీ షిఫ్ట్ వాళ్ళకి 40 మార్క్స్ కన్నా కూడా ఇంకా ఎక్కువ మార్కులు అయితే రావాలి. ఒక 5 to 7 marks అట్లా వచ్చినట్లయితే సేఫ్ జోన్లో అయితే ఉంటారనమాట. ఓకేనా? అంటే ఒక 47 మార్క్స్ వస్తే మీరు ఈజీగా క్వాలిఫై 100% క్వాలిఫై అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? ఓకే, సో రండి కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేయండి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయని చెప్పేసి ఒకసారి కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేయండి. దాంతోపాటు మీరు ఏ షిఫ్ట్ రాసారో ఒకసారి వెళ్ళి కామెంట్ చేసినట్లయితే మీ షిఫ్ట్లోనే మార్కులు ఇంక్రీజ్ అవుతాయి, మీ షిఫ్ట్లో వచ్చిన మీకు మార్కులు అనేవి డిక్రీజ్ అవుతాయని చెప్పేసి కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, కామెంట్ అయితే చేయండి. అందులో వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే మనకి మరింత మోటివేషన్ వచ్చి మరిన్ని వీడియోస్ చేయాలని చెప్పేసి ఇంట్రెస్ట్ వస్తుంది. దాంతోపాటు మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ లింక్స్ అయితే మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాను. వెంటనే టెలిగ్రామ్ ఛానల్ వాట్సాప్ ఛానల్కి అయితే అందరూ వెళ్ళి జాయిన్ అయితే అయిపోండి.